ఎంత బాధో ఎంత బాధో అండి.
ఒక మాట వినండి, ఒక మాట చెప్తున్నా చెప్తున్నా దేవుడు ఎంత బలంగా వాడుకుని ఉంటే, హల్లెలూయా, వాడి దగ్గరేమో నూనె లేదు, వాడి దగ్గరేమో అభిషేకం లేదు.
బాబోయ్. అవునండి. హల్లెలూయా. తండ్రి తండ్రి.
అభిషేకం ఉన్న వాళ్ళ దగ్గర వస్తేనేమో అలోమని ఏడుస్తూ, హల్లెలూయా.
హల్లెలూయా.
అలా ఏడ్చే వారికి ఈ సాక్ష్యాలు చెప్పండి.
హల్లెలూయా తండ్రి.
హల్లెలూయా. ఎన్ని మందులు వాడినా తగ్గలేనిది, అవునా కదమ్మా?
హల్లెలూయా. హల్లెలూయా.
ఎన్నో మందులు వాడావు,
ఎన్ని మందులు ఆడిందండి, బెంగళూరు అంతా తిరిగేశారండి.
బెంగళూరు అంతా తిరిగేసిరా.
ఆ, ఎన్ని హాస్పిటల్లో అండి, ఇంకా బెంగళూరులోనే ఉంటారండి.
బంగారు తల్లి వ్యర్థమవుతుందా?
అన్నీలండి.
ఎందుకో చెప్పనా? అమ్మ అలా చెప్తుంది, దేవుణ్ణి మహిమపరుస్తున్నారు.
అవును తండ్రి నాయన.
యేసయ్యకు మహిమ రావాలి. మాలో ఏమీ లేదు, అంతా దేవుడే.
అవును తండ్రి. అవును తండ్రి.
హల్లెలూయా. పురుగు వంటి యాకోబు అన్నాడు.
అవును తండ్రి.
అలాగని నేను పురుగుని కాచుమా?
అవునండి.
సింహాన్ని, యూదా గోత్రపు సింహానికి పుట్టిన సింహ పిల్లలు.
అవునండి.
హల్లెలూయా. ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా సింహ పిల్లలే. ఆమేన్.
తండ్రి.